మొదటి సమూయేలు రాసిన గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచన భాగాన్ని మనం చదువుకున్నట్లయితే చూడండి, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడనగుదును. ప్రియ దేవుని ప్రజలారా, ఈరోజు మనము పరిశుద్ధమైన లేఖనాల నుంచి పాపం అంటే ఏమిటి, పాపం ఎలా వస్తుంది మనం నేర్చుకుందాం. ఈరోజు మనం ఏది పాపమో మనం కొన్ని మాటలు పరిశుద్ధమైన లేఖనాల నుంచి తెలుసుకుందాం. ప్రియ దేవుని ప్రజలారా, what is sin, మనము పాపం అంటే ఏంటో నేర్చుకుందాం ఈరోజు. ఇక్కడ గమనించే మాట ఏమిటంటే, వీడియోని చివరి వరకు చూడండి జాగ్రత్తగా. క్రైస్తవులారా, మీరు ఎక్కువగా చెడ్డ వీడియోలు చూస్తుంటారు కానీ దేవుని జ్ఞానం గురించిన వీడియోలు మీరు చూడడానికి సమయం ఇవ్వలేకపోతున్నారు, ఎందుకో మరి. చూడండి, ఇక్కడ గమనించే మాట ఏమిటంటే, మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నా మటుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. ఇక్కడ ప్రార్థన చేయకపోవడం అనేది కూడా పాపంగా దేవుని మాటలు మనకు సెలవిస్తున్నాయి. ప్రియ ప్రజలారా, మనము ప్రార్థన చేయకపోవడం అనేది పాపం అండి. పాపం అంటే ఈ విధంగా ఉంటుంది. మనం మనకు దేవుడు రోజులో ఇరవై నాలుగు గంటలు ఇస్తే ఆయనను ఆరాధించకుండా మనం సెల్లులో రీల్స్, టీవీలు, రకరకాల సినిమాలు, షికార్లు అని తిరగడం కూడా పాపమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా యాకోబు రాసిన పత్రికలో పాపం అంటే ఏమిటో మనం నేర్చుకుందాం ప్రియ దేవుని ప్రజలారా. చూడండి, యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇక్కడ పదిహేడవ వచన భాగంలో పాపం గురించి దేవుని మాటలు ఏం చెప్తున్నాయంటే, కాబట్టి మేలైనది చేయ నెరిగి నెరిగియు అలాగు చేయని వారికి పాపము కలుగును. ప్రియ దేవుని ప్రజలారా, మనము మేలు చేయవలసిన సమయంలో మేలు చేయకుండా ఉండడం కూడా పాపమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రైస్తవులమైన మనము మేలు చేసే సమయంలో మన నుంచి ఇతరులకు మేలు చేసే అవకాశం ఉన్నప్పుడు మనం మేలు చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలా చేయకపోవడం కూడా పాపమని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ప్రియ దేవుని ప్రజలారా. అలాగే హెబ్రీ రాసిన పత్రికలో కూడా పాపం గురించి దేవుని మాటలు వినండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారంలో మనం ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే పాపం గురించి దేవుని మాటలు ఏం చెప్తున్నాయో ఇక్కడ మనం జాగ్రత్తగా చూడండి. ఇక్కడ పద్నాలుగు పదహైదు వచనాలు కలిసి ఉన్నాయి. ఈ మాటలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పాపం గురించి దేవుని మాటలు వాక్యం ఏం చెప్తుందో విందాం. చూడండి, మీ హృదయములను కఠినపరచుకొనకుడి ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినము ఒకనికొకడు బుద్ధి చెప్పుకో ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. చూడండి ప్రియ దేవుని ప్రజలారా, మన హృదయం కఠినపరచుకోవడం అనేది కూడా పాపమే అని దేవుని మాటలు సెలవిస్తున్నాయి, దేవుని వాక్యం సెలవిస్తుంది. గమనించే మాట ఏమిటంటే, ఇక్కడ మన హృదయం కఠినపరచుకోవడం, అనేది కూడా క్రైస్తవులైన వారికి పాపంగా దేవుని మాటలు సెలవిస్తున్నాయి. మీ హృదయమును మీరు ఏ విధంగా ఉంచుకోవాలి? మృదువుగా ఉంచుకోవాలి. దేవుని వలె మీ హృదయమును దయా కనికరం కలిగిన హృదయంగా మీరు ఉంచుకోవాలి, ప్రేమతో నింపుకోవాలని దేవుని మాటలు సెలవిస్తున్నాయి ప్రియ దేవుని ప్రజలారా. అలాగే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఇంకా పాపం అంటే ఏమిటో మార్కు రాసిన సువార్తలో మనము గమనించినట్లయితే ఇక్కడ దేవుని మాటలు మనకు మార్కు రాసిన సువార్త మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో దేవుని గురించి, పాపం గురించి దేవుని మాటలు ఏం చెప్తున్నాయి ఇక్కడ మనం గమనించగలం. మార్కు రాసిన సువార్త మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే పాపం గురించి ఇక్కడ చూడండి. పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయు వాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపం చేసిన వాడై యుండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడుట కూడా పాపమని ఈ మార్కు రాసిన సువార్త మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూస్తున్నాం. మనం పరిశుద్ధాత్మకు విరోధంగా మనము మాట్లాడకూడదని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. మీరు ఆ విధంగా చేసినా కానీ మీరు పాపంలో ఉన్నట్టే, మీరు పాపంలో పడి మీరు మరణం పొందుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే మనము రోమా రాసిన పత్రికలో కూడా పాపం గురించి దేవుడు ఏం చెప్తున్నాడో మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే రోమా రాసిన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం గమనించినట్లయితే చూడండి, రోమా రాసిన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం గమనించినట్లయితే పాపం గురించి ఇక్కడ చూడండి జాగ్రత్తగా. పాపం అంటే ఏమిటో ఇక్కడ, అవమానించువాడు తినిన ఎడల విశ్వాసం లేకుండా తినును గనుక దోషి అని తీర్పు నందును. విశ్వాసం మూలం కానిది ఏదో అది పాపము. ప్రియ దేవుని ప్రజలారా, గమనించే మాట ఏమిటంటే దేవుని వాక్యం పాపం గురించి ఏం చెప్తుందంటే విశ్వాసం మూలం కానిదేదో అది పాపమని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. ఇక్కడ విశ్వాసం మూలం కానిది పాపమని దేవుని వాక్యం సెలవిస్తుంది. చివరిగా మనము ఆ మొదటి యోహాను రాసిన పత్రికలో కూడా పాపం గురించి చాలా చక్కగా భక్తుడు రాయడం అయితే జరిగింది. మనం మొదటి యోహాను రాసిన పత్రికలో జాగ్రత్తగా వినండి. ఇక్కడ చక్కగా పాపం గురించి దేవుని మాటలు మనకు బాగా తెలియజేస్తున్నాయి. మొదటి యోహాను రాసిన పత్రిక మూడవ అధ్యాయము చూడండి, గమనించినట్లయితే ఇక్కడ నాలుగవ వచన భాగం నుంచి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పాపం గురించి దేవుని వాక్యం మనకు బాగా మాట్లాడుతుంది. పాపం చేయు ప్రతివాడును ఆజ్ఞను ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ప్రియ దేవుని ప్రజలారా, ఆజ్ఞ అతిక్రమం అంటే మనకు మోసే ధర్మశాస్త్రం ప్రకారం పది ఆజ్ఞలు ఉన్నాయి. ఈ ఆజ్ఞలు అతిక్రమించడమే పాపమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని ప్రజలారా, ఇంకా ఇక్కడ చూడండి, పాపం గురించి చక్కగా భక్తుడు రాశాడు. ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఈ మాటలను.
పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచి వాడెవడును పాపం చేయడు. పాపం చేయువాడును ఆయనను చూడడు చూడను లేదు, ఎరుగను లేదు. అలాగే ఎనిమిదో వచనంలో కూడా చూడండి, అపవాది మొదట నుండి పాపం చేయుచున్నాడు గనుక పాపం చేయువాడు అపవాది సంబంధి. ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ మనము దేవునిలో ఏ పాపం లేదని మనం గమనిస్తున్నాం. ఆయనలో ఉంటే మనము మనలో పాపం ఉంటే ఆయనను మనం చూడలేము, ఎరగలేమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి నుంచి అపవాది అనేవాడు పాపం చేయుచున్నాడు కనుక మనం పాపం చేస్తే అపవాది సంబంధులమని దేవుని వాక్యం సెలవిస్తున్నాయి. ఇక్కడ చూడండి, తొమ్మిదవ వచన భాగంలో దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజం నిలుచును గనుక వాడు పాపం చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపం చేయజాలడు. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటబడును. ప్రియ దేవుని ప్రజలారా, మనం దేవునిలో ఉంటే పాపం చేయమండి, దేవుని ఆజ్ఞలకు లోబడతాం. అప్పుడు మనం పాపం నుంచి మనల్ని మనం రక్షించుకోగలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం పాపంలో ఉంటే దేవుణ్ణి చూడలేము, దేవుణ్ణి ఎరగలేమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆజ్ఞ అతిక్రమమే పాపమని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. ఈ రీతిగా పాపం, whatissin అనే పాపం అంటే ఏంటంటే, ఈ కొన్ని మాటలు మీరు బట్టి మీరు మీ జీవితంలో పాపం ఉంటే తొలగించుకోవాలి. పాపం లేకుండా దేవునికి ఇష్టకరంగా మీరు జీవించాలి. అనుదినం మీరు ప్రార్థన చేయాలి, మేలు చేస్తూ జీవించాలి. మీ హృదయంను కఠినపరచుకోకుండా మృదువుగా జీవించాలి. పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడకూడదు. విశ్వాసంగా మనం ఏం చేసినా విశ్వాస మూలంగా మనం చేయాలని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. ఈ రీతిగా ప్రతి క్రైస్తవుడు జీవించాలని దేవుని యొక్క లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. ప్రియ దేవుని ప్రజలారా, దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఓపికతో ఈ వీడియోని చివరి వరకు చూసిన మీకు అందరికీ వందనములు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.